ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఆచారం ప్రకారము, సంప్రదాయం ప్రకారము భోగి మంటలు వెలిగించడం జరిగింది. ఇంతవరకు ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అన్నీ కూడా భోగి మంటలలో వెళ్ళిపోయేలాగా, అలాగే కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మొట్టమొదటి పెద్ద పండగ సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ మన ప్రాంతం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తమిళనాడు కూడా బ్రహ్మాండంగా చేసుకునేటువంటి పండగ ఇది. కాబట్టి ఈ సంక్రాంతి పండగ కర్నూలు పట్టణ ప్రజలైతేనేమి, జిల్లా రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా చేసుకోవాలని, విష్ణు భగవానుడు ప్రజలందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఇంతవరకు ఉండేటువంటి కష్టాలన్నీ కూడా ఈ భోగి మంటలలో పోయి ఇప్పటి నుంచి అన్నీ కూడా భోగి మంటలు వచ్చే వెలుగులాగా అందరి జీవితాలలో కూడా వెలుగు రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, రాబోయే కొత్త సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఉండేలాగా భగవంతుడు ఆశీర్వదించాలని భగవంతుడిని ప్రార్థిస్తూ అందరికీ కూడా మరొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.